ఒంగోలు జనసేన పార్టీ ప్రచార కమిటీ కోఆర్డినేటర్ జడ బాలనాగేంద్ర గారు ఒంగోలుకు విచ్చేసిన మాజీ మంత్రివర్యులు బాలినేని శ్రీనివాస్ రెడ్డి గారిని కలిసి పుష్పగుచ్చంతో సత్కరించి జనసేన పార్టీలోకి స్వాగతం పలికారు. ఈ సందర్భంగా జడ బాలనాగేంద్ర గారు మాట్లాడుతూ బాలినేని శ్రీనివాస్ రెడ్డి పార్టీలోకి చేరడం చాలా సంతోషంగా ఉందని, బాలినేని శ్రీనివాస్ రెడ్డి లాంటి నాయకులు రావటం వల్ల జిల్లా జనసేన పార్టీ బలపడుతుందని, ఈ నెల 26న మంగళగిరిలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో జనసేన పార్టీలో చేరుతున్నారని, ప్రకాశం జిల్లా ప్రజలకు దసరా పండుగ ముందుగా వచ్చిందని సంతోషాన్ని వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో జనసేన గిద్దలూరు ఇన్ఛార్జ్ బెల్లంకొండ సాయిబాబు, జనసేన మార్కాపురం ఇన్ఛార్జ్ ఇమ్మడి కాశీనాథ్, జనసేన జిల్లా ప్రధాన కార్యదర్శి బొటుకు రమేష్ బాబు, కొండేపి నియోజకవర్గ జనసేన పార్టీ సమన్వయకర్త కనపర్తి మనోజ్ కుమార్, సింగరాయకొండ మండల జనసేన పార్టీ అధ్యక్షులు అయినాబత్తిన రాజేష్ మరియు జడా బాలనాగేంద్ర మిత్ర బృందం పాల్గొని మాజీ మంత్రివర్యులు బాలినేని శ్రీనివాస్ రెడ్డి గారికి పుష్పగుచ్చాన్ని అందించి శాల్వాతో సత్కరించి శుభాకాంక్షలు తెలిపారు.
ప్రకాశం జిల్లా రాజకీయ కురువృద్ధుడు, సీనియర్ నాయకుడైనటువంటి బాలినేని శ్రీనివాసరెడ్డి గారు జనసేన పార్టీలోకి రావటం, 26వ తారీఖు పవన్ కళ్యాణ్ గారి సమక్షంలో జనసేన పార్టీలో చేరుతున్నారు. అందరం కూడా వచ్చి ఆయన్ని వారి ఇంటి దగ్గరికి వచ్చి సత్కరించి, దుశాల్వాతో సత్కరించి వారిని అభినందిస్తూ జనసేన పార్టీ మీ ద్వారా బలపడుతుందని వారికి మేము తెలియజెప్పడం, వారితో పాటు మేము కలిసి పనిచేస్తామని మేము తెలియజేశాము. వారు కూడా బాలినేని శ్రీనివాసరెడ్డి గారు కూడా అందరం కలిసి పనిచేద్దామని చెప్పారు. జిల్లా అభివృద్ధికి, జనసేన నిర్మాణానికి ప్రకాశం జిల్లాలో రాష్ట్రంలోనే మొదటిగా ఉంటుంది బాలినేని శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వంలో జనసేన పార్టీ. పవన్ కళ్యాణ్ గారికి చాలా మేము ధన్యవాదాలు, కృతజ్ఞతలు. బాలినేని శ్రీనివాసరెడ్డి గారిని ఆహ్వానించి పార్టీలో చేర్చుకున్నందుకు వారికి జనసేన పార్టీ తరఫున మేము రుణపడి ఉంటామని తెలియజేస్తా ఉన్నాను.
ప్రకాశం జిల్లా ఒంగోలు ప్రజలకు, అదేవిధంగా జనసేన పార్టీ ప్రజల, జనసేన పార్టీ కార్యకర్తలందరూ కూడాను ఎంతో ఆనందంతో ఉన్నటువంటి పరిస్థితి అండి. ఎందుకంటే బాలినేని శ్రీనివాసరెడ్డి గారు లాంటి ఒక రాజకీయ దురంధరుడు ప్రకాశం జిల్లాలో 5 సార్లు ఎమ్మెల్యేగా, అదేవిధంగా 2 సార్లు మంత్రివర్యులుగా పనిచేసినటువంటి బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఈరోజు జనసేన పార్టీ తీర్థం పుచ్చుకోనున్నారు. ఈ నెల 26వ తారీఖున మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో ఏదైతే పవన్ కళ్యాణ్ గారి భావాలు, సిద్ధాంతాలు నచ్చి బాలినేని శ్రీనివాసరెడ్డి గారు మా పార్టీలోకి రావడాన్ని మేమందరం కూడాను హర్షిస్తూ ఆయనకి ఈ రోజున వచ్చేసి ఆయన్ని మేము ఈ రోజున స్వాగతం తెలియజేస్తూ మా పార్టీలోకి మా కుటుంబ సభ్యుడిగా మేము ఆయనకి ఈ రోజు మేము అందరం కూడాను వచ్చేసి శ్రీనివాసరెడ్డి గారికి మేము అందరం కూడాను పూర్తి స్థాయిలో ఆయన నాయకత్వంలో, అదేవిధంగా ఆయన ఖచ్చితంగా ప్రకాశం జిల్లాలో 12 నియోజకవర్గాలతో పాటు రాష్ట్రంలో ఆయన సేవలు ఎక్కడ అవసరం అవుతాయి ప్రతి చోట కూడా ఆయన సేవలు వినియోగించుకుంటూ పార్టీ పరంగా పార్టీని బలోపేతం చేసుకుంటూ 2029 ఎన్నికల్లో మా అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారిని ముఖ్యమంత్రి చేద్దామని ఏకైక లక్ష్యంతో ఈ రోజు బాలినేని శ్రీనివాసరెడ్డి గారు జనసేన పార్టీలో చేరుతున్నారు. అదేవిధంగా మేమందరం కూడా అదే విధంగా ముందుకు వెళ్తామని చెప్పేసి మరీ మరీ తెలియజేస్తున్నాం.
ప్రకాశం జిల్లాలో 5 సార్లు ఎమ్మెల్యేగా, 2 సార్లుగా మంత్రిగా పనిచేసినటువంటి బాలినేని శ్రీనివాసరెడ్డి గారు జనసేనలో రాకను ఇవాళ ప్రకాశం జిల్లాలో అందరూ హర్షిస్తున్నాము. ఆయనతో ప్రకాశం జిల్లాలో జనసేన పార్టీ మరింత బలోపేతమవుతుందని చెప్పి కోరుతున్నాము. జై జనసేన, జై పవన్ కళ్యాణ్. Thank you.
అందరికీ నమస్కారం. మాది దర్శనం జరుగుతుంది. నా పేరు బుడుగు రమేష్ బాబు. మా అధినేత గౌరవనీయులు శ్రీ పవన్ కళ్యాణ్ గారిని ప్రకాశం జిల్లాకు సంబంధించినటువంటి గొప్ప నాయకులు శ్రీ బాలినేని శ్రీనివాసరెడ్డి గారు కలిసిన సందర్భంలో మేమందరం కూడా మర్యాదపూర్వకంగా ఈరోజు వారిని కలిసి అభినందించడం జరిగింది. Thank you.
అందరికీ నమస్కారం. నా పేరు కనపర్తి మనోజ్ కుమార్, కొండేపి నియోజకవర్గం సమన్వయకర్తని. ఈరోజు మాజీ మంత్రివర్యులు గౌరవనీయులు శ్రీ బాలినేని శ్రీనివాసరెడ్డి గారి నివాసం వద్దకు వచ్చి ఆయనకి శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. ఎందుకంటే ఈ నెల 26వ తారీఖు మంగళగిరిలో మా అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారి సమక్షంలో పార్టీలో చేరుతున్న శుభ సందర్భంలో అడ్వాన్స్గా ముందుగానే శుభాకాంక్షలు తెలియజేయడానికి జిల్లాలో ఉన్న జనసేన నేతలందరూ రావడం జరిగింది. ముఖ్యంగా చెప్పుకోవాలంటే దసరా పండుగ ముందుగానే వచ్చినట్టుగా అనిపిస్తుంది జిల్లాలో. ఇటువంటి పెద్దలు, అనుభవజ్ఞులు ఖచ్చితంగా జనసేన పార్టీలకు ఇంకా ఎంతో మంది రావాలి. ఎందుకంటే గ్రామ స్థాయి నుంచి జనసేన పార్టీ బలపడాలంటే ఇటువంటి నేతలు రావాలి. వారి సమక్షంలో, వారి సారథ్యంలో మేమందరం పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాము. వారు వెళ్ళే మార్గంలో కూడా మేము నడవడానికి సిద్ధంగా ఉన్నాము. జై జనసేన, జై హింద్, జై భారత్.
అందరికీ నమస్కారం. నా పేరు అయినాపతి రాజేష్, కొండేపి నియోజకవర్గం సింగరాయకొండ మండల అధ్యక్షుడిని. ఈరోజు బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఈ నెల 26వ తారీఖున మా అధినేత పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో జనసేన తీర్థం పుచ్చుకోవడం మాకెంతో సంతోషకరం. రాష్ట్రంలోనే జనసేన పార్టీ ఏ విధంగా ఎంత బలమైన ఓటు ఉందో కూడా రాష్ట్ర ప్రజలందరికీ తెలిసిందే. ఆ ఓట్ బ్యాంకింగ్ని, ఆ ఓటుని కూడా పూర్తిగా వినియోగించుకొని 2029లో కొణిదెల పవన్ కళ్యాణ్ గారిని ముఖ్యమంత్రిగా చూడాలనే ఏకైక నిర్ణయం మా అందరికీ కూడా. అదేవిధంగా ప్రకాశం జిల్లాలో బాలినేని శ్రీనివాసరెడ్డి గారి చరిష్మా రాష్ట్ర ప్రజలందరికీ తెలిసిందే, నియోజకవర్గ ప్రజలందరికీ తెలిసిందే. కొంతమంది వైసీపీ నాయకులు మరి అప్పుడే కౌంటర్లు కూడా మొదలుపెట్టారు. వాళ్ళందరికీ కూడా నేను ఒకటే చెబుతున్నాను, మన పార్టీలో పనిచేసినప్పుడు నాయకుడు మరి బంగారం అయితే ఇప్పుడు వేరొక పార్టీలో పోతే చెత్త అని కొంతమంది చాలా విమర్శ చేస్తున్నారు. వాళ్ళందరూ ఒకటే గుర్తుపెట్టుకోవాలా, నడిపించే నాయకుడిని బట్టి మనిషి వ్యక్తిత్వం ఉంటుంది. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో పనిచేయడానికి అన్ని విధాలుగా బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఆలోచించుకొని ప్రజలకు మంచి సేవ చేయాలని, అదేవిధంగా కొన్ని సమస్యల కారణంగా ఆయన మీద బురద జల్లాలని చూస్తున్నారు. అది మొత్తం కూడా కొణిదెల పవన్ కళ్యాణ్ గారు చూసి ఆలోచించి ప్రజల అభివృద్ధి, ప్రజల సంక్షేమం, ప్రజల కోసమే తీసుకున్న నిర్ణయానికి మేమందరం స్వాగతిస్తున్నాం. జై జనసేన, జై హింద్.